అదేవిధంగా విరాళాల రూపంలో పదకొండు కోట్లకు పైగా ఆదాయం సమకూరింది ఇందులో హుండీ ఆదాయం ఎనిమిది కోట్లు ఉండగా చెక్కులు ఆన్లైన్ పేమెంట్ రూపంలో మరో మూడు పాయింట్ ఐదు కోట్లు వచ్చినట్లు ఆలయ ట్రస్ట్ అధికారి ప్రకాష్ గుప్తా వెల్లడించారు రామ్లల్ల దర్శనానికి వస్తున్న భక్తులు మొక్కులు చెల్లించుకోవడానికి ఆలయంలో నాలుగు హుండీలతో పాటు డిజిటల్ రూపంలో వచ్చే విరాళాల కోసం పది కంప్యూటర్ ఆధారిత అకౌంట్లను ఏర్పాటు చేశారు ప్రతిరోజు ఆలయ వేళలు ముగిసిన తర్వాత హుండీలలో నగదును లెక్కిస్తారు దీనికోసం పద్నాలుగు మందిని ఆలయ కమిటీ నియమించింది వారిలో పదకొండు మంది బ్యాంకు ఉద్యోగులు ఉండగా మరో ముగ్గురు ఆలయానికి చెందిన వారు ఉన్నారని ప్రకాష్ గుప్తా వెల్లడించారు